ఆ కోరిక తీరుస్తాను, ఇది నాకు నియమం. స్వామి చెప్పిన మాట కొంచెం వినండి. భగవంతునికి పుష్పములు సమర్పించేవాడు కొంతకాలం పువ్వులు ఇవ్వగా ఇవ్వగా, అంటే చామంతి పువ్వులో మల్లె పువ్వులో దండలుగా గుచ్చి ఆయన మెడలో వేసినా, లేక కొన్ని పువ్వులతో ఆయన్ని పూజించినా, తులసీ దళములతో ఆయన్ని పూజించినా ఆయన ఆనందపడతాడు. ఇలా కొంతకాలం చేస్తే, ఓ ఐదారేళ్ళు ఏడేళ్ళు చేస్తే, ఇక ఆ తర్వాత వాడి మనస్సులో ఏ కోరిక వచ్చినా తీరుస్తాట ఆయన. తీర్చకూడని కోరిక కూడా తీరుస్తాట. నాకు పుష్పములంటే అంత ఇష్టం, నువ్వు ఏడేళ్లుగా పువ్వులతో పూజించిన పుణ్యం వల్ల ఇవాళ నీ మనస్సులో కోరిక ఏమిటో తెలిసిందే, తీరుస్తున్నాను. ఈ జన్మలో కుదరదు, నువ్వు ఈ జన్మలో ఇదే ఆఖరి పూజ. ఈ పూజ ఈ పూట చూచి ప్రసాదం తీసుకుని శరీరం విడిచిపెడతావు, చాలా కాలం స్వర్గంలో ఉంటావు. ఆ తర్వాత భూలోకంలో కొంతకాలానికి సుధర్ముడు అనే రాజుగారికి నాగకన్యకకి కొడుగ్గా పుట్టి తొండమానుడు అనే పేరుతోటి ప్రసిద్ధికెక్కుతావు.